పిసిసి చీఫ్ మహేష్ గౌడ్, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలానే నవీన్ యాదవ్ ఉన్నారు. ప్రెసెంట్ పిసిసి చీఫ్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
మల్లికార్జున్ ఖర్గే గారిని, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారిని కలవడం జరిగింది. వారు నవీన్ యాదవ్ గారికి, అదేవిధంగా మంచి విజయాన్ని సాధించినటువంటి కాంగ్రెస్ నాయకత్వాన్ని అందరూ కూడా అభినందనలు తెలిపారు. జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రజలిచ్చినటువంటి తీర్పు, రెండు సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రజా పాలన పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ యావత్ జన ప్రజానికం కాంగ్రెస్ పార్టీతో ఉన్నదని ఒక సందేశాన్ని ఇవ్వగలిగింది. ఇదే ఉత్సాహంతో రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుంది.
స్థానిక సంస్థలు ఇరవై నాలుగులోగా చెప్పాలని హైకోర్టు చెప్పింది, ఏం చెప్పబోతున్నారు?
తీసుకుంటారు పెద్దలు భట్టి గారు, ముఖ్యమంత్రి గారు కేబినెట్లో దాని మీద వివరంగా చర్చించి నిర్ణయం తీసుకుంటారు.
రిజర్వేషన్ ఫార్టీ టూ రిజర్వేషన్ పైన మీరు చాలా టెంపో బిల్డ్ చేశారు కానీ చేయలేకపోయారు. మరి ఎట్లా?
ఎస్, ఇప్పటికి కూడా ఉంది. ఫార్టీ టూ రిజర్వేషన్ మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ఏ ఇతర పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసిందో మీరు చూశారు, ఎన్ని అడ్డంకులు బీజేపీ సృష్టించిందో కూడా మీరు చూసినారు.
కిషన్ రెడ్డి అంటున్నారు ఎంఐఎం మద్దతు డబ్బు ఖర్చు పెట్టడం వల్ల మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచారని.
ఇక ఆయన డిపాజిట్ పోయిన మనిషి ఏం మాట్లాడినా ప్రజలు ఆదరించే పరిస్థితులు లేరు.
సార్, రాహుల్ గాంధీని కూడా కలిసారు కదా, ఏం మాట్లాడారు
రాహుల్ గాంధీ గారు ఒక అభ్యర్థిని అభినందించారు, మా అందరు కూడా అభినందించారు.
భట్టి గారు,
సార్?
మంత్రివర్గ విస్తరణలో మీ
సార్
సార్ భట్టి
పేరు ఏదో చర్చ జరుగుతున్నారు.
లేదు, ఏమీ లేదు. ఇప్పుడు
భట్టి గారు మీరు భట్టి గారు
సార్ డీసీసీలు ఎప్పటి వరకు అవుతాయి సార్?
అవుతా తొందరగా.
ఏమన్నారు?
కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆ, నాకు ప్రజాసేవ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలు thanks చెప్దామని వచ్చినాను. అట్ the same time మా ప్రజలందరూ కూడా నన్ను పెద్ద ఎత్తున ఆశీర్వదించడంతో పెద్దలు ముఖ్యమంత్రి గారు, మా పిసిసి అధ్యక్షులు భట్టి సార్తో పాటు వచ్చి పెద్దలు ఆశీర్వాదం తీసుకోవడానికి ఢిల్లీ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా శుభ- అందరూ కూడా ఆశీర్వదించినారు.
నిన్న మీ అనుచరులంతా కూడా దాడి చేశారట కేటీఆర్
ఏం చెప్పిన ఏమన్నా?
అవన్నీ నా అవన్నీ.
అంటున్నాడు.